క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీ కష్టాలను వృధా చేసుకోకండి. మీరు దేవుణ్ణి విశ్వసించి ఆయనను విధేయత చూపాలని ఎంచుకుంటే పరీక్షలు ఆశీర్వాద సాధనాలుగా మారుతాయి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలలో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనూనాంగులను ఏ విషయములోనైనను కొదువు లేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. సహోదరులరా, మీకు నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అదేమిటంటే, కష్టాలను మీరు సరైన విధంగా సద్వినియోగం చేసుకుంటున్నారా? ప్రభువు మీ జీవితంలోకి కష్టాలను అనుమతించినప్పుడల్లా ఆయనకు వాటి కోసము ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు అని మీరు గ్రహించండి. ఆదికాండము యాభై అధ్యాయం ఇరవై వచనంలో, మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కష్టాలు మిమ్మల్ని నిరాశ మరియు నిరుత్సాహములోకి నెట్టడానికి బదులుగా ఆత్మీయ వృద్ధిలోని ప్రతి చిన్న ముక్క అయినా మీరు బయటకు తీయాలని ఆయన కోరుకుంటున్నాడు. మీరు సరైన రీతిలో స్పందిస్తే మిమ్మల్ని నాశనము చేయగలదని కనిపించే పరీక్ష ఆశీర్వాద సాధనంగా మారుతుంది. కష్టాలకు అత్యంత సహజమైన ప్రతిస్పందన ఏమిటంటే దానిని తొలగించమని దేవుడిని వేడుకోవడము. అది పని చేయకపోతే మనము కోపం తెచ్చుకోవచ్చు, లేదా ఆ కష్టాన్ని, ఆ బాధ నుండి మన సొంత మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నించవచ్చు. కొన్నిసార్లు మన ఇబ్బందులకి ఇతరులను నిందించడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. నిజమేమిటంటే సమస్యకు వేరే ఎవరైనా కారణం కావచ్చు, కానీ ఆఖరికి దేవుడే దానిని అనుమతించాడు అని గ్రహించండి.
బాధ ఎక్కడి నుండి ఉద్భవించినా దేవుడైతే ఆ పరిస్థితి గురించి ఎల్లప్పుడూ తెలుసుకుంటూ ఉంటాడు మరియు తన మంచి ఉద్దేశాన్ని నెరవేర్చడంలో దానిని ఉపయోగిస్తాడు. ప్రభువు మనము మన పరీక్షలను అధిగమించడానికి తను రూపొందించిన ప్రతి ప్రయోజనాన్ని మనము ముందుగానే గ్రహించగలిగితే బహుశా మనము ఆయనను ఇంకా ఎక్కువగా విశ్వసిస్తాము. దేవుని ప్రణాళిక యొక్క అన్ని ప్రత్యేకతలను మనము చూడలేకపోయినా మనకు లేని దానిని తీర్చడానికి మన కష్టాలను ఉపయోగించడమే ఆయన లక్ష్యము అని మనము తెలుసుకోవాలి. తద్వారా మనము పరిణితి చెందుతాము మరియు సంపూర్ణం అవుతాము. కాబట్టి అవకాశాన్ని వృధా చేసుకోకండి. అనుభవము బాధాకరమైనది అయినప్పటికీ తండ్రి ఓదార్పునిచ్చే చేతుల్లో విశ్రాంతి తీసుకోండి మరియు ఆయన మీలో తన పరిపూర్ణ పనిని చేయనివ్వండి. Amen. God bless you all.